Hi friends, welcome to S S Achu collections and blogs. ఇవన్నీ వచ్చేసి మనం ఆఫర్లో పెట్టామండి. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ కదా, క్వాలిటీ బాగాలేదని అనుకోకండి, కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. మీరు రిసీవ్ అయినాక చెప్తారు క్వాలిటీ ఎలా ఉందో. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్. ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్లెస్ మోడల్ అండి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. నెక్స్ట్ వచ్చేసి rose gold and heart shape design అండి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు ఏదైనా నచ్చినట్లయితే. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి రోజ్ గోల్డ్కి మనకి మెంతి డిజైన్ అండి. ఇలా వస్తుంది, రెడ్ కలర్, ఎల్లో కలర్. ఇలా సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. శారీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. షిప్పింగ్ మాత్రం సెవెంటీ రూపీస్ అండి. చూడండి, ఎల్లోకి పర్పుల్ కలర్ ఇలా వస్తుంది. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ బెల్ట్ కూడా వస్తుందండి. చూపెడతాను. బెల్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి బెల్ట్ బెల్ట్ కూడా వస్తుంది అండ్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి red colour sari, brown colour అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి ఈ టూ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఎల్లో కలర్. ఎల్లో కలర్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ ఇవి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి రోజ్ గోల్డ్ అండ్ మనం హార్ట్ షేప్ డిజైన్ అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి ఈ టూ శారీస్ అండి. సిక్స్ హండ్రెడ్కి ఈ టూ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, green colour and yellow colour. Green colour, yellow colour అండి. ఇది సేమ్ పట్టు శారీలా ఉంటుంది. ఇది మనం బయట చూసుకుంటే మనకి నైన్ హండ్రెడ్ థౌజండ్ ఉంటుందండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి ఈ టూ శారీస్ ఇచ్చేస్తున్నాను. జస్ట్ టూ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది ఆఫర్లో పెట్టేస్తే మళ్ళీ కొత్త స్టాక్ తేవచ్చు అని తీస్తున్నానండి ఆఫర్లో. ఇది వచ్చేసి మనకి హార్ట్ షేప్ శారీస్ అండి, ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి parrot green colour. Just six హండ్రెడ్కి టూ శారీస్. ఏదైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ డిజైన్. నెక్లెస్ డిజైన్ అండి. మనకి ఇది వచ్చేసి పింక్కి బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. సిక్స్ హండ్రెడ్కి ఈ టూ శారీస్ అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్.
Next వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ, బ్లూకి పింక్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి షిఫాన్ శారీ అండి, ఎల్లో కలర్. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, జస్ట్ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇప్పుడు నేను చూపెట్టిన కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven six seven zero nine three nine double zero five అండి. ఇది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్. ఓకేనా? టైటిల్లో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, పైన వీడియో పైన కూడా నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye.